ఈ భూమి మీద ఉన్న ఎన్నో వ్యామోహాలు, స్త్రీ వ్యామోహమే కానీ, ఒక మద్యం వ్యామోహమే కానీ, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోవడమే కానీ, ఇవన్నీ మనుషులు చేస్తున్నారు అంటే ఎవడి కాళ్ళ దగ్గర ఉన్నారు తెలుసా? అపవాది కాళ్ళ దగ్గర ఉన్నారండి. అందుకే వాడు పట్టి గాలము వేసి గుచ్చి లాగి ఉన్నాడు. గుచ్చి లాగాడంట గాలం వేసి. చేపకి గాలం వేస్తాం కదండి, గాలం వేసిన తర్వాత చేప ఆ ముళ్ళు ఇరుక్కుంటది, వదిలించుకోగలదా అండి? ఆ ముళ్ళుకి ఏముంటది, మళ్ళీ రివర్స్ లో ముళ్ళు ఉంటది. ఆ చేప బయటికి లాగుతున్నా సరే ఆ ముళ్ళు రాదండి. నిజంగా ఈరోజు ఎంతో మంది పరిస్థితి అదే అయిపోయింది. అపవాది వేసాడు ముళ్ళు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ ఆశలు చూపించి ప్రపంచంలో ఉన్న వారికే గాని, క్రైస్తవులుగా మారిపోయిన వారికే గాని చక్కగా ముళ్ళేసి గుచ్చింది. అప్పుడు తెలిసింది, అమ్మో నేను పాపం చేశాను, అమ్మో నేను తప్పు చేశాను, అయ్యో నేను నరకానికి వెళ్ళిపోతా, ఏంటి పరిస్థితి అని ముళ్ళు లాక్కుంటున్నాడు కానీ బయటికి రావట్లేదు. ఎంతో మంది వాడి ఉచ్చుల్లో ఇరుక్కుపోయి దేవుడి గురించి తెలిసిన, సత్యం తెలిసిన దేవుని కోసం బతకలేకపోతున్నారు. మనము ఆ ఉచ్చుల్లో ఉన్నామేమో పరీక్షించుకోవాలండి.